నమస్తే, TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ సంవత్సరం అనగా 2024 అక్టోబర్ 2వ తేదీ రాత్రి 9:13 నుంచి 3వ తేదీ తెల్లవారుజామున 3:17 వరకు ఖగ్రాస సూర్యగ్రహణం అనేది ఏర్పడబోతున్న విషయం మనకు తెలిసిందే. అయితే ఇది ఉత్తర దక్షిణ అమెరికా దేశాలలో పూర్తిగా కనిపిస్తుండగా ఆస్ట్రేలియాలో పాక్షికంగా కనిపిస్తుందని, దాదాపు 6000 సంవత్సరాల తరువాత ఈ సూర్యగ్రహణం ఏర్పడుతుండటంతో దీనివల్ల సంభవించే పరిణామాలు దారుణంగా ఉండబోతున్నాయని, ఇలా ఈ ఖగ్రాస సూర్యగ్రహణం గురించిన చాలా వివరాలు పార్ట్ 1 వీడియోలో తెలుసుకున్నాము. ఈ సూర్యగ్రహణం వల్ల కొన్ని రాసుల వారికి కీడు జరగబోతుంటే కొన్ని రాసుల వారికి శుభయోగం కలిగించనుంది. మరి ఆ వివరాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. అక్టోబర్ 2వ తేదీన కనిపించే ఈ సూర్యగ్రహణం Kanya Rasi లో సంభవించనున్నట్లు జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. అందుకే ఈ సూర్యగ్రహణం కారణంగా ఎక్కువగా నష్టపోయేది Kanya Rasi వారే అని సిద్ధాంతులు చెబుతున్నారు. ఈ రాశివారు అక్టోబర్ 2వ తేదీ నుంచి 40 రోజుల పాటు అన్ని విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. బంధుమిత్రులతో కలహ సూచన, భార్యాభర్తల మధ్య తీవ్రమైన మనస్పర్ధలు, కోర్టు కేసుల్లో చుక్కెదురు, ఆర్థిక నష్టం, చోరభయం, పనులలో ఆలస్యం, వాహనగండం ఉన్నాయి. నూతన వ్యాపారస్తులు, ఉన్న వ్యాపారాన్ని పెంచాలనుకున్న వారు ఈ 40 రోజులు అటువంటి పనులు మానుకోవాలని శాస్త్రవచనం. అందువల్ల Kanya Rasi వారు వీలైనంత వరకు అన్ని వ్యవహారాలలో చాలా జాగ్రత్తగా మెలగడం మంచిది. ఈ ఖగ్రాస సూర్యగ్రహణం కారణంగా కష్టాలు అనుభవించబోతున్న మరో రాశి Meena rasi. వీరు రాబోయే 40 రోజులు తగాదాలకు దూరంగా ఉండాలి. కోర్టు వ్యవహారాలు వాయిదా వేయించడం మంచిది. నూతన వ్యాపారం, పాత వ్యాపార విస్తరణ వంటివి అస్సలు చేయవద్దు. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ పాటించకపోతే తీవ్ర అనారోగ్యం పాలవుతారు. ఈ సూర్యగ్రహణం వల్ల వ్యతిరేక ఫలితాలు చూడబోయే మరో రాశి Measha Raasi. వీరికి అనారోగ్య సూచన, తోబుట్టువులతో కలహ సూచన, వాహనగండం, జలగండం స్పష్టంగా గోచరిస్తున్నాయి. వీరు రాబోయే 40 రోజుల వరకు ఎంత మౌనంగా ఉంటే అంత మంచిదని శాస్త్రవచనం. ఇక ఈ గ్రహణం కారణంగా కొన్ని రాసుల వారికి శుభయోగం పట్టబోతోంది. ఆ విషయాలను పార్ట్ 3 వీడియోలో తెలుసుకుందాము. అవి తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.